Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty beetroot fry. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్తో ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. బీట్రూట్ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారు. చపాతీ అన్నంలోకి అయితే అద్రిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బీట్రూట్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసిద్దాము. బీట్రూట్ ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బీట్రూట్ని తీసుకున్నానండి. 500 గ్రామ్స్ ఉంటాయి. ఈ బీట్రూట్ పై తొక్క మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ తురిమి చేయట్లేదండి, సన్నగా తరిగి ఫ్రైని చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, తీసుకున్న బీట్రూట్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపట్లాడేటప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాప్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఈ విధంగా పోపులోకి వేసుకున్న తర్వాత ఇందులోనే తరిగి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని ఉల్లిపాయలను ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బీట్రూట్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బీట్రూట్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ అంత రుచిగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్ పైన మూత పెట్టే అవసరం ఉండదు. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ ఫ్రై అవడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం మసాలాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే బీట్రూట్ తీయగా ఉంటుంది కాబట్టి కారం కరెక్ట్గా ఉంటేనే beetroot fry తీయగా లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం మసాలాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి బీట్రూట్ ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి, చాలా బాగా ఫ్రై అయిపోయాయండి. మనం వేసుకున్న కారం మసాలాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, beetroot fry పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో, అన్నంతో కూడా చక్కగా కలిసిపోతుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే బీట్రూట్ తెచ్చిన ప్రతిసారి ఇలాగే చేయమని అడగక మానరు, అంత బాగుంటుంది. నేను వేసుకున్న కారం మసాలాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. రుచి మాత్రం అద్రిపోయింది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే beetroot fry రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, beetroot fry ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి beetroot fry అనేది ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే మరెన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. Bye bye.